కూటమి ప్రభుత్వ పాలనలో విద్యారంగం విప్లవాత్మకమైన మార్పులతో దూసుకుపోతుందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. కార్పొరేట్ కళాశాలలకి దీటుగా ప్రభుత్వ కళాశాలల్లో మెరుగైన వసతులు కల్పించామని అన్నారు. పోటీ పరీక్షలలో విజయం సాధించేలాగా అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశామని అన్నారు. ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో నూతనంగా యాభై ఎనిమిది లక్షలతో నిర్మించిన టాయిలెట్స్ బ్లాక్ ని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ సోమవారం ప్రారంభించారు. ఈ మేరకు ఎమ్మెల్యే మాట్లాడారు. వార్షిక విద్యా క్యాలెండర్ ప్రకారం అన్ని కార్యక్రమాలు అమలవుతున్నాయని చెప్పారు. విమెన్స్ కళాశాలలో వెయ్యి మంది విద్యార్థినులు చదువుకుంటున్న నేపథ్యంలో స్పోర్ట్స్ గ్రౌండ్ ఏర్పాటుకి కావాల్సిన నిధులు సమకూరుస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సునీత, స్థానిక corporator Pothuraju Samatha Chandrasekhar, intermediate R A O Zubair తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లాలోనే ఎంతో విశిష్ట చెందినటువంటి ఉమెన్స్ కాలేజ్, మహిళా డిగ్రీ కళాశాల, ఉమెన్స్ కాలేజీలోనే ఒక పక్కన వొకేషనల్ కాలేజ్తో పాటు ఇంటర్మీడియట్ కాలేజ్ కూడా ఉన్నటువంటి పరిస్థితులు. ఈరోజు కొత్తగా ఒక ట్వంటీ ఎన్ని టాయిలెట్స్ Thirty nine టాయిలెట్స్ని నిర్మించుకోవడం, ఎందుకంటే మనందరికి కూడా తెలుసు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొని రావడంతో పాటు ప్రతి ఒక్క విద్యా సంస్థలో కూడా ప్రైవేటుకు ధీటుగా సదుపాయాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
Thirty nine sir.
అందులో భాగంగా పెండింగ్లో ఉన్నటువంటి టాయిలెట్స్ని గత ఆరు నెలల ముందు ఇక్కడికి విజిట్ చేసినప్పుడు అసంపూర్తిగా ఉన్నటువంటి బిల్డింగ్ని పూర్తి చేయాలని చెప్పి ప్రిన్సిపల్ సునీత గారు, అలాగే ఆర్ఐ గారు, మిగతా స్టాఫ్ అందరూ కూడా కోరడంతో వీళ్ళకు ఉన్నటువంటి college development fund, college tuition ఫీజులో ఉన్నటువంటి ఫండ్ని యూటిలైజ్ చేసుకునేటువంటి విధంగా గౌరవ ము మంత్రివర్యులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి పర్మిషన్ తీసుకొని రావడం జరిగింది. ఒక ఆరు నెలల్లోనే దాదాపు బిల్డింగ్ కూడా పూర్తయి ఈరోజు ఇనాగ్రేట్ కూడా చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఏదైతే టాయిలెట్స్ అనేటువంటి విషయం మహిళల డిగ్నిటీకి సంబంధించినటువంటి అంశంగా, ఎందుకంటే వాళ్ళందరూ కూడా గతంలో ఎప్పుడో పురాతన కాలంలో చూసేవాళ్ళం, టాయిలెట్స్ లేక వాళ్ళందరూ కూడా ఇబ్బులే ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు గతంలో చూసేవాళ్ళం. కానీ ఈరోజు గుంటూరు నగర నడిబొడ్డులో ఉండి వెయ్యి మంది పిల్లలు చదువుకునేటువంటి ఇటువంటి కళాశాలలో టాయిలెట్స్ తక్కువ ఉండడం అనేది చాలా బాధాకరం. కాబట్టి వెంటనే ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పి నారా లోకేష్ గారు కూడా ఇనిషియేట్ తీసుకోవడం జరిగింది. ఇక్కడే కాదు, గుంటూరు నగరంలో ఏ ఒక్క ఇన్స్టిట్యూట్లో కానీ టాయిలెట్స్ అవసరమైతే తప్పకుండా మేము ముందుండి అటువంటి కార్యక్రమాలన్నీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో అనేక విద్యా వ్యవస్థలో, ఎందుకంటే పేదలు, మధ్యతరగతి ప్రజలు కూడా చదువుకునేటువంటి ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో కూడా మెరుగైనటువంటి విద్యా వ్యవస్థ ఉండాలన్న ఆలోచనతో గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, ఒక పక్కన ఇప్పుడే ఆర్ఐ గారు చెప్పినటువంటి విధంగా ఎంసెట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి ఎంసెట్కి సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, కాలేజ్ టెక్స్ట్ బుక్స్ కానీ, అలాగే పిల్లలు మధ్యాహ్నం పూట కాలేజ్ నుంచి తిరిగి ఇంటికి వెళ్ళి
మన ప్రిన్సిపాల్ గారు సునీత గారికి, ఆర్ఐఓ గారు జుబేర్ గారికి, ఇంజనీర్ గారికి, కాలేజ్ యొక్క లెక్చరర్స్ కానీ స్టాఫ్ కానీ, మన తెలుగుదేశం పార్టీ కార్య నాయకులకు కానీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన సునీత గారు మన ఎమ్మెల్యే గారిని కలవటం జరిగింది. ఇక్కడ టాయిలెట్స్కి అమౌంట్ సరిపోక మధ్యలోనే ఆగిపోయింది, అవి కంప్లీట్ చేయించండి, కొంచెం పైనుంచి ఫండ్ రిలీజ్ చేయించండి అని మన ఎమ్మెల్యే గారు కూడా వెంటనే లోకేష్ బాబు దగ్గర నుంచి శాంక్షన్ చేయించడం జరిగింది. ఆ అమౌంట్ పాతిక లక్షల రూపాయల దాకా. ఆ అమౌంట్తో ఈరోజు చాలా చక్కగా మోడర్న్గా కూడా టాయిలెట్స్ అనేది నిర్మించారు. చాలా చక్కగా two floors, first floor second floor చాలా చక్కగా, మళ్ళీ హ్యాండ్ క్యాప్ వాళ్ళు కూడా స్పెషల్గా టాయిలెట్స్ అవి కూడా కట్టించడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఇప్పుడు అంతా పరిశీలించడం కూడా జరిగింది. మనం ఏదైనా స్కూల్లో పిల్లల్ని చేర్పించేటప్పుడు స్కూల్ కానీ కాలేజీ కానీ వెళ్ళినప్పుడు అక్కడ ముందు పేరెంట్స్ చూసేది టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, వాష్రూమ్స్ ఎలా ఉన్నాయి, ప్లే గ్రౌండ్ ఎలా ఉంది, క్లాస్ రూమ్స్ ఎలా ఉన్నాయి, మన పిల్లలకి కంఫర్ట్గా ఉంటుందా లేదా, ఇవి చూసి మనం చేర్పిస్తూ ఉంటాము.
వెయ్యి మంది స్టూడెంట్స్ ఉంటారు. ఇంటర్వెల్ టెన్ మినిట్సే ఉంటుంది. ఆ టెన్ మినిట్స్లో పిల్లలందరూ కూడా గ్రౌండ్లో క్యూగా నిలబడటం, నెక్స్ట్ పీరియడ్కి లేటుగా వెళ్ళటం నేను అబ్జర్వేషన్ చేశాను సార్. దానితో అసలు మనకి అంటే లేడీస్ గర్ల్స్ స్టూడెంట్స్ అనే వాళ్ళు చాలామంది కూడా పిల్లలు ఆ టాయిలెట్స్ యూజ్ చేసుకోలేక అంతే డే అంతా కూడా వాటర్ తాగకుండా ఉండటం కూడా గమనించాం. సో అది వాళ్ళ హెల్త్కి చాలా ఇబ్బంది కలుగుతుంది, ఫ్యూచర్ భవిష్యత్తులో వాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తాయి కనుక అలాంటివి లేకుండా హ్యూమన్ రైట్స్ ప్రకారం కూడా ప్రతి విద్యార్థి బాలికా విద్య అంటే వన్ is to fifty రేషియోలో టాయిలెట్స్ ఉండాలి. సో మేము అంతేకాకుండా ఇక్కడ మేము యూజ్ చేసినవి కూడా I hand tiles కానివ్వండి, సెరా పైప్స్ కానివ్వండి, సెరా ట్యాప్స్.